వందనాలండి. ఈరోజు March ఇరవై. క్రీస్తు తన తండ్రి అధికారం కింద ఉన్నాడు అనే సంగతి మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి పేతురు రెండు ఇరవై మూడులో ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. క్రీస్తు ప్రభు ఏ పాపము చేయకపోయినా మనల్ని విమోచించుట కొరకై ఆయన శ్రమలు అనుభవించాడు. యేసు ప్రభు శ్రమపడుట దేవుని ప్రణాళికలో భాగమై ఉంది. ఆయన శ్రమపడకపోతే మనకు రక్షణ లేదు. యేసు పరిపూర్ణతలోకి తేబడిన వ్యక్తి కాబట్టి తాను ఏం చేసినా సంపూర్ణంగా ఉండేది. అలాంటి వాడు అపార్థాలకు గురైతే ఈనాడు మనము అపార్థాలనే సిలువను ఎలా తప్పించుకోగలము? యేసుప్రభు అపార్థాలను అన్యాయాలను ఏ విధంగా ఎదుర్కొన్నాడో గమనిస్తే కనీసము విలువైన మూడు పాఠాలు మనం నేర్చుకోగలం. మొదటిది, దేవుడు సింహాసనంపై ఉన్నాడు అనే థాట్తో ఉన్నాడు అనే ఆలోచన మనకు కలిగి ఉండాలి. ఆయన కూడా అదే ఆలోచన కలిగి ఉన్నాడు. మీరు నన్ను అపార్థం చేసుకోవచ్చు, కానీ పరలోకమందున్న నా తండ్రికి నా హృదయం తెలుసు. నీవు నన్ను నేరస్తునిగా చూపించవచ్చు, కానీ నా తండ్రి నన్ను తప్పిస్తాడు. నీవు ఈనాడు రాజుగాను ప్రధానమంత్రిగాను సింహాసనంపై కూర్చొని ఉండొచ్చు, కానీ పరలోకంలోని సింహాసనంపై ఆసీనుడైన వాడు నా తండ్రి అని తనను అపార్థం చేసుకుని అన్యాయంగా చూస్తున్నప్పుడు యేసయ్య స్పందన అయ్యుండొచ్చు. పిలాతుకు ఆయన ఇచ్చిన సమాధానం చూద్దాం. నిన్ను విడుదల చేయటానికి నాకు అధికారం కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీ వెరుగవా అని పిలాతు అన్నప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే, పైనుండి నీకు ఇవ్వబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు, యోహాను పంతొమ్మిది పది పదకొండులో అన్నాడు. రెండవది, మౌనంగా ఉండుట శ్రేష్ఠ శ్రేష్టము. కొన్ని సందర్భాలలో మాటల కంటే మౌనం శక్తివంతమైంది. మౌనంగా ఉండుట అంటే ఏం మాట్లాడాలో తెలియక కాదు, కానీ చెప్పలేని నిశ్చయతతో కూడిన ధైర్యం. మత్తయి ఇరవై ఆరు అరవై రెండులో ప్రధాన యాజకుడు నువ్వు ఉత్తరమేమియో చెప్పవా అని అడిగినప్పుడు యేసు ఊరకుండెను. మత్తయి ఇరవై ఏడు పదమూడు పద్నాలుగులో పిలాతు నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీకు వినలేదా అన్నప్పుడు కూడా ఆయన బదులు చెప్పకపోవట చూసి పిలాతు మిక్కిలి ఆశ్చర్యపడెను అని రాయబడి ఉంది. సిలువకు తీసుకెళ్లబడినప్పుడు కూడా మౌనంగా వెళ్ళాడు. ఒక గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించి వాడి దగ్గరికి ఎలా వెళ్తుందో ఆ విధంగా. మూడవది, లేఖనాలు నెరవేరాలి. అంటే దేవుడి చిత్తం నెరవేరాలి మన జీవితంలో. దేవుడు వెలుగులో చెప్పింది తప్పక నెరవేరుతుంది కాబట్టి మనం అనుమానించకూడదు. యేసుప్రభు చిన్నతనం నుండి లేఖనాలు ధ్యానించుటలో ఎక్కువ సమయం వెచ్చించాడు.
పరిశుద్ధాత్మ సాయంతో తన గురించి వ్రాయబడిన విషయాలన్నీ అర్థం చేసుకున్నాడు. వాక్య ప్రకారం జీవించుటకై నిరంతరం ప్రయత్నం చేశాడు. పేతురు మల్కు చెవి తెగనరికినప్పుడు ప్రభువు పేతురుతో ఈ మాటలే చెప్పాడు. మత్తయి ఇరవై ఆరు యాభై రెండు నుంచి యాభై ఆరులో జరిగిన సంఘటనలో యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పెట్టుకుని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేని అనియు, వేడుకొన్న ఎడల పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నువ్వు అనుకొంచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలెనను లేఖనము ఎలాగ నెరవేరునని అతనితో చెప్పెను. మనం కూడా యేసయ్య లాంటి లాగా తండ్రి ఆధీనంలో ఉండి విధేయత చూపించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా, మీకు విధేయత చూపిస్తూ మీరు సింహాసనాసీనుడై ఉన్నారు, మీరు సమస్తం మీ ఆధీనంలో ఉంది అనే నిశ్చయతతో మేము జీవించేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.